ఏపీలో దురదృష్టకరమైన సంఘటన జరిగింది, సింగయ్య గారు మృతి చెందారు. దానికి A2గా పేర్కొంటూ జగన్మోహన్ రెడ్డి గారి పైన పేర్కొనడం జరిగింది. సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఫెయిల్ అయ్యారు అని అంటారా? మీ వర్షన్ ఎట్లా ఉంది?
ఈడ మూడు కోణాలమ్మా. ఒకటి ఉద్దేశపూర్వకంగా జరిగిందా, రెండవది యాదృచ్ఛికంగా ప్రమాదవశాత్తు జరిగిందా, మూడవది పోలీసుల వైఫల్యం వల్ల జరిగిందా. ఈ మూడు కోణాలు. ఉద్దేశపూర్వకంగా అంటే జగన్ గాని, జగన్ వాహనంలో ఉన్న వ్యక్తులు గాని, ఆ యొక్క డ్రైవర్ గాని ఉద్దేశపూర్వకంగా సింగయ్యను వచ్చేసి కారు కింద పడి చంపారా అనేది ఒక కోణం. రెండవది ఇది ప్రమాదవశాత్తు, జన సమీకరణ ఎక్కువ ఉన్నప్పుడు, జనాలు ఎక్కువ ఉన్నప్పుడు గుంపులో యాదృచ్ఛికంగా ప్రమాదవశాత్తు పోలీసుల వైఫల్యం. పోలీసులు వచ్చేసి లా అండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసు. నీకు కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు ప్రయాణాన్ని స్టాప్ చేయాలి. ప్రయాణాన్ని వచ్చేసి నేను గాని, మీరు గాని, జగన్ గాని, ఇంకోరు గాని ఎవరైనా సరే మనకు ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటాం. ఆ ప్రోగ్రామ్ అప్పుడు లా అండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీసు. కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదు అనుకున్నప్పుడు ఆ ప్రోగ్రామ్ నేను స్టాప్ చేయించాలి.